2008 జూన్ వరకు ఎంపీగా తనకు పదవీ కాలం ఉన్నా కూడా విజయసాయి రెడ్డి గారు రాజ్యసభ సభ్యత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినప్పుడే అది ఆ రాజ్యసభ సీట్ ఇంకెవరికో ఇవ్వడంలో భాగంగానే ఆయన రాజీనామా చేశారని పొలిటికల్ ఓనామాలు, రాజకీయ ఓనామాలు తెలిసిన ఎవరికైనా కూడా ఈజీగానే అర్థమవుతుంది. సో అందరూ అంచనా వేసింది డెఫినెట్లీ అది బీజేపీ కోసమే, బీజేపీ తన అభ్యర్థిని నిలబెట్టుకోబోతుంది అని. అండ్ ఆ తర్వాత జరిగిన కొన్ని పరిణామాలు కూడా బీజేపీకి ఆ స్థానం అని చెప్పి అనుకున్నాం. బట్ ఎప్పుడైతే మొన్న ఎమ్మెల్సీ ఒకటి బీజేపీ చివరి నిమిషంలో తీసుకుందో అండ్ బీజేపీ తీసుకుంది కదా, ఇప్పుడు విజయసాయి రెడ్డి గారితో ఖాళీ అయినటువంటి రాజ్యసభ స్థానాన్ని టీడీపీ ఏమైనా కోరుతుందా అని టీడీపీ అనుకూల మీడియాలో కూడా కొన్ని వార్తా కథనాలు వచ్చాయి. బట్ ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం కొన్ని మీడియాలు రిపోర్ట్ చేస్తున్న దాని ప్రకారం కూడా చూసినా కూడా విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేసిన స్థానం ఏదైతే ఉందో అది బీజేపీనే వాళ్ళ అభ్యర్థిని రాజ్యసభకు పంపబోతోంది. నిన్న మొన్నటి వరకు రెడ్డి సామాజిక వర్గం, మరీ ముఖ్యంగా రాయలసీమ నుండి మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని బీజేపీ రాజ్యసభకు పంపబోతుంది అని వార్తలు వచ్చాయి. సో దానికి అనుగుణంగానే కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని కలవడం, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారిని కలవడం, సో మొత్తం మీద కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇస్తారేమో అని చెప్పి అనుకున్నాం. అయితే అనూహ్యంగా విజయసాయి రెడ్డి గారి ప్లేస్లో పంపే అభ్యర్థిని బీజేపీ ఫైనల్ చేసింది అని, బీజేపీ వాయిస్ని చాలా బలంగా వినిపించే జీవీఎల్ నరసింహారావు గారిని బీజేపీ ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు పంపబోతుంది అన్నది ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం. ఇంతకుముందు ఆయన ఉత్తరప్రదేశ్ నుంచి బీజేపీ తరఫున రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి బీజేపీ జీవీఎల్ నరసింహారావు గారిని రాజ్యసభకు పంపడం దాదాపు కన్ఫామ్ అని చెప్పి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. రాజ్యసభకు పంపడం జీవీఎల్ నరసింహారావు గారిని దాదాపు కన్ఫామ్ అని చెప్పి, ఇంకేమైనా అనూహ్యమైన మార్పులు జరిగితే తప్ప ఆయనే పక్కా అని. సో అదే జరిగితే ఆంధ్రప్రదేశ్లో నిజంగానే కాసింత ఇంట్రెస్టింగ్ రాజకీయాలు చూడబోతూ ఉన్నాం. కారణం ఏంటి? ఒక ఎమ్మెల్సీ తీసుకుంటే బీజేపీ అది టీడీపీని చంద్రబాబు గారిని బాగా వ్యతిరేకించే సోము వీర్రాజు గారిని బీజేపీ ఎమ్మెల్సీ చేశారు. ఇప్పుడు ఒక రాజ్యసభ సీట్ వచ్చి అది కనుక జీవీఎల్ నరసింహారావు గారికి ఇస్తే ఇక్కడ తాను కూడా టీడీపీని చంద్రబాబు నాయుడు గారిని బాగా వ్యతిరేకిస్తారు.
సో మరి చంద్రబాబు గారిని, టీడీపీని బాగా వ్యతిరేకించే వాళ్ళను బీజేపీ ఎమ్మెల్సీలు, ఎంపీలు చేయడం ద్వారా భవిష్యత్తు రాజకీయానికి ఆంధ్రప్రదేశ్లో ఏవైనా సంకేతాలు పంపించబోతుందా? సో ఆ దిశగా మరికొన్ని రోజుల్లో కీలకమైన మార్పులు ఏవైనా ఏపీలో చోటు చేసుకోబోతున్నాయా అంటే మనమైతే స్ట్రైక్ అవుట్ చేయలేం, ఆ స్టేట్మెంట్ని అయితే రోల్ అవుట్ చేయలేం. బట్ జీవీఎల్ నరసింహారావు గారికి కనుక బీజేపీ రాజ్యసభ ఇస్తే డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను అయితే రాబోయే రోజుల్లో మరింత లోతుల్లోకి వెళ్ళి తెలుసుకోవాల్సిన అవసరమైతే పడేలాగే ఉంది. సో ఆల్మోస్ట్ పక్కా అంటున్నారు. ఇంకేమైనా అనూహ్యమైన మార్పులు జరుగుతాయేమో చూడాలి. ఎవరైనా 2008 జూన్ వరకు వాళ్ళకు టైం ఉంటుంది. మరి బీజేపీకి పక్కా అంటున్నారు. జీవీఎల్ అయినా మరో పేరు ఏమైనా వస్తుందా తెర మీదకు చూడాలి.